Hi friends, good afternoon. Welcome to Varshith nine three seven daily vlogs.
Hi friends, అందరికైతే good morning. ఇప్పుడైతే ఇదైతే నేను చేసిన పాస్తా, ఇదైతే చారు, ఇది పెరుగు, ఇదైతే బీరకాయ, ఇది బెండకాయ. చూడండి ఫ్రెండ్స్, బీరకాయ ఎంత మంచిగా ఉంటుందో చూడండి. బెండకాయ ఫ్రెండ్స్, అదైతే ఇప్పుడైతే మనము పూలకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. పూల పువ్వులు పువ్వులు తులసి పువ్వులు, ఇవేం పువ్వులు, తులసి దళాలు, ఇవి తుమ్ములు తుమ్ములు. ఫ్రెండ్స్ ఇదైతే తులసి ఆకు, ఇవైతే తుమ్మి పువ్వులు, శంఖ పువ్వులు. ఇవైతే నా ఫేవరెట్ ఫేవరెట్ పువ్వులు. ఇదైతే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నేను చేసిన పాస్తా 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 పత్తి పత్తి మళ్ళీ ఎందుకు వేసిండు పాస్తా?
చామంతి పూల సీజన్ స్టార్ట్ అయిపోయిందండి. చామంతి పూలు, కాడ మల్లెపూలు అయితే బాగా ఫ్రెష్గా ఉన్నాయి. తర్వాత శంకు పూలు, తుమ్మి పూలు అయితే తెచ్చుకున్నాము. రేపు సోమవారం ఏకాదశి వస్తుంది కాబట్టి తులసి దళాలు కూడా ముందు రోజే కోయాలి కాబట్టి ముందు రోజే, ఈరోజు సండే కాబట్టి తెంపుకొచ్చుకున్నాను. ఇలా అన్ని పువ్వులు పూజకైతే సిద్ధం చేసుకోవాలి. రేపు మార్నింగ్ టైంలో హడావిడి లేకుండా తులసి దళాలు కూడా తెచ్చుకున్నాను. ఇలా నా డైలీ మార్నింగ్ రొటీన్లో తనుసి అయితే ఈరోజు వాయిస్ ఇచ్చేసిందండి. మీలో ఎంతమందికి ఇవి ఇష్టమో కమెంట్ చేయండి. ముద్ద బీరకాయ కానీ పాస్తా కానీ. అలాగే ఈరోజు బయటికి వెళ్ళినప్పుడు మాకు మారేడు దళాల చెట్టు అయితే కనిపించిందండి. అది రోడ్డు పక్కనే ఉంది, ఎవరింట్లో లేదండి. సాక్షాత్తు మారేడు చెట్టు అంటే సాక్షాత్తు పరమేశ్వరుడే కదండి. ఆ మారేడు చెట్టుకు సోమవారం నీళ్లు పోసిన చెమ్మెడు, అలాగే చెట్టుకు ప్రదక్షిణాలు చేసిన సాక్షాత్తు శివుడికి. అలాగే సోమవారం అయితే మారేడు దళాలను తెంపొద్దు, రేపు పూజకు ఉపయోగపడతాయని ఈ మారేడు దళాలు అయితే నేనైతే తెంపుకున్నానండి. అంతేకాదు మూడు దళాలు ఉంటేనే, మూడు ఆకులు ఉంటేనే మనం ఈ మారేడు దళాలను మనం శివుడికి అయితే పెట్టుకుంటాము. ఒక ఆకు లేకపోయినా మనం ఈ మారేడు దళాలు శివుడికి అయితే పెట్టుకోము. అలాగే ఇవి లక్ష్మీదేవి కూడా ఇష్టం అంటారు. చాలా పెద్దగా ఉంది కానీ బాగా పురుగు ఉందండి. నీట్గా ఉన్న ఆకులను చూసి మేమైతే తెంపుకున్నాము. ఇలా మారేడు దళాల చెట్టుకైతే సోమవారం పత్తి కోయకూడదు కాబట్టి పత్రి కోయకూడదు కాబట్టి ముందే తెచ్చుకున్నాం. అలాగే ఈరోజు మార్కెట్ కాబట్టి మా చిన్నప్పుడు మేము మార్కెట్లోకి అయితే ఇలా వెళ్ళి ఎప్పుడైనా జాతరలో వచ్చినప్పుడు మాత్రం ఇలాంటి చూసేవాళ్ళం. కొనుక్కుంటే టేస్ట్ అయితే మామూలు మామూలుగా ఉండేవి. కానీ నైంటీ కిడ్స్కి ఇవే ఫేవరెట్ అండి. అన్ని రకాలు అయితే ఇలా జాతరలో పెట్టినట్టు పెట్టేవాళ్ళు. ఇప్పుడైతే సడన్గా ఒకసారి ఇక్కడ కూడా స్పెషల్గా పెట్టారు, అందుకని వీడియో అయితే తీస్తున్నాను. చాలా బాగున్నాయి, అవి చూస్తుంటే తినాలి అన్నట్టుగా ఉన్నాయి కదండి. వాళ్ళు పేరవడం ఎంత చక్కగా పేరుస్తారో కదండి. One by one step by step ఎంతెంత పెద్ద గిన్నెలలో పెడతారు. బాదుషా కానీ, బూందీ లడ్డు, మైసూర్ పాక్. ఈ అచ్చేంటో నాకైతే తెలియదు, మైసూర్ పాక్ అనుకుంటున్నా. జిలేబీ, వీళ్ళు ఎంతమందికి జిలేబీ అంటే ఇష్టమో కమెంట్ చేయండి.